హిందువులు పూజించే ఆవులని ముస్లిం తినడం వల్ల హిందువులకి కోపం వస్తుంది కదా.
హిందువులు తినే ఆవులను ముస్లింలే కాదు, హిందువులు కూడా తింటారు. హిందువులలో చాలామంది హిందువులు కూడా తింటారు. ఎందుకంటే గోమాంసము అందరు తింటారా అంటే అందరు తినరు, అందరు తింటారు, కొందరు తింటారు. దాని గురించి అంటే విదేశాలలో అయితే అందరు తింటారు. ఇక్కడ ఈ దేశంలో అందరు మనుషులు సమానం కాదు కాబట్టి గోమాంసం తిన్నోడు పనికి మాలినోడు, మేము గడ్డి అంటే చెట్లు పొలాలు ఆకులు తిన్నోళ్ళం మంచోళ్ళం అనేది ఒక దూరం అనేది ఒకటి తెచ్చిర్రు. అంటే మాతను అంటే మన తల్లిని పూజిస్తాం. గోవును ఎందుకు పూజిస్తున్నాం అంటే గోవును పూజిస్తాము, గౌరవిస్తాం. ఎవరు పూజించాలి? ఎవరి గోవును ఎవరు పూజించాలి? గోమాత అన్నావు. గోమాత అంటే ఒక రైతు దగ్గర 5 ఆవులు ఉన్నాయనుకో, ఆ 5 ఆవులను పూజించకమంటే ఏంది? పొద్దుగాల లేచి పెండ తీయడం, బొట్టు పెట్టి పూల దండేసి దండం పెట్టుడు కాదు పూజించడం అంటే. పూజించడం అంటే ఎట్లంటే దాన్ని పెండ తీయాలి, దానికి స్నానం చేపియాలి, దానికి గడ్డి వేయాలి. నీ ఎర్ర టెండలు పోయి గడ్డి కోసుకొచ్చి ఎండకాలం సొప్పేసి నీళ్లు దాపి మంచి వర్షాలు పడేటప్పుడు తడవకుండా పెద్ద పెద్ద షెడ్లు కట్టి కొట్టాలు కట్టి పెడితే దాన్ని పూజ అంటారు. మనోళ్ళు ఏమనుకుంటారు, గోమాతను పూజిస్తామంటే ఆడంగా పోతుంటే దండం పెట్టుడు కాదు. వీళ్ళే గోమాతను మేము పూజిస్తాం. ఎందుకు పూజిస్తాం అంటే గోవు మంచి పాలనిస్తుంది, మంచి మంచి దాని దూడలను ఇస్తుంది, దూడల ద్వారా పెద్ద ఎడ్లు అవుతాయి, అది వ్యవసాయం చేస్తుంది. అంటే గోవుతోని లాభాలు ఉన్నాయి కాబట్టి పూజిస్తాం. నష్టాలు ఉంటే ఎవరు పూజిస్తారు? ఎవరు పూజించాలి? ఎవరు? ఇప్పుడు నీకు ఆవు లేదు, ఎడ్లు లేదు, నువ్వు తింటున్నావు, హైదరాబాద్లో అంటున్నావు, నువ్వెట్లా పూజిస్తావు? పూజ అంటే దండం పెట్టుడు, కొబ్బరికాయ కొట్టుడు కాదు. పూజించడం అంటే వాటిని పోదన చేయడం, వాటిని కాపాడుకోవడం. ఇప్పుడు మా ఇంట్లో ముసలి తల్లిదండ్రులు ఉన్నారు అనుకో, ముసలి తల్లిదండ్రులు ఉండరు, నువ్వు వాళ్ళకి అన్నం పెట్టవు, అనాథాశ్రమంలో వేసినావు, వేసి నేను పూజిస్తా దండం పెడతా అంటే నమ్ముతాడా? తల్లిదండ్రులను పూజించడం అంటే ఏంది? పొద్దుగాల ఇంత అన్నం పెట్టడము, లేపి ఇంత ఇంత స్నానం చేపించడం, ఇంత ఆరోగ్యంగా చూడడం, అది మనిషి లక్షణం. కానీ మేము పూజిస్తాం అనేది అతను పూజ అంటే ఎందుకు రైతులు అంటే ఎవరి ఆవులను వాళ్ళు పూజిస్తారు. ఇప్పుడు మేము ఎగ్జామ్ ఏం చేస్తామంటే ఉగాది రోజు రాగానే ఎట్లా అన్నిటికీ బచ్చాలు మనం తినడం కాదని తీపి తినిపించేది మా తాతలు మా తండ్రులు పూజించి డైరెక్ట్ ఫస్ట్ వర్షం పడుతుంది కదా జూన్లో, వర్షం పడ్డప్పుడు ఎడ్లను కట్టి నాగలు కట్టి ఆ నిలబెట్టి బొట్టు పెట్టి దానికి గంటలు కట్టి కాళ్ళు మొక్కి దండం పెట్టి ఇట్లా దండం పెట్టుకొని నాగలు స్టార్ట్ చేసేది. నేను 100 ఆవులు 100 బొల్రు మేకలు ఆవులు మొత్తం బలరు అన్నీ కాసిన వాళ్ళం, తిరిగిన వాళ్ళం, వ్యవసాయం చేసిన వాళ్ళం. దండం పెట్టి బొట్టు పెట్టుకొని ఆ రోజు తొలి ఐడి సాగేది. అది పూజ. ఎవరు పూజించు? ఇళ్ళ ఉండి కాళ్ళ తిరిగి పూజ చేస్తే అంటే ఎట్లయితుంది? పూజ చేయడం అంటే బోధన చేయాలి, పెంచాలి, వాటిని కాపాడాలి. ఆ కాపాడని అంతా బిల్డప్లు కొడతారు ఈడ అంతే. ఒకనాడు కూడా ఒక ఆవును పెంచనోడు, కాలువలో తిరిగేతోడు, ఉంగరాలు పెట్టుకున్నోడు, ఎంటికలు పెంచినోడు, ఓ బట్టలు వేసుకొని పోయి మేము ఆవులను కాపాడతామని చెప్తారు. ఎవరి ఆవు? ఈయన ఆవా? ఎవడు పెంచుడు దాన్ని? ఎవరు పెంచితే ఆయనకు హక్కు ఉంటుంది కదా. అది అట్లా తయారైపోయింది. అది ఇది కూడా ఒక బిల్డప్ కింద లెక్క అయింది తప్ప పెద్ద ఏం లేదు అందులో.